హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా వచ్చేసి మనము లాస్ట్ వీడియోలో ఏదైతే మాట్లాడుకున్నామో ఒకసారి మన లాస్ట్ వీడియో మీరు గమనించండి. అప్పుడు ఈ చైన్ ఎలా ఉండే, ఆ తర్వాత ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఒక పన్నెండు రోజులు వేసుకోండి, అంటే నలభై రెండు రోజులు నలభై ఐదు రోజులు వస్తూ ఉంది. ఒకసారి గమనించండి ఇప్పుడు ఎలా ఉంది ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే. సో దీనికి మనము ఏదైతే యాజమాన్య పద్ధతులు చేసామో ఇప్పటి వరకు ఒకసారి అయితే యాజిల్ అండ్ విడిగో అని చెప్పేసి మనము కలుపు మందు స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకటి కలుపు క్లియర్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత పాటు చేసి ఒకసారి twenty eight twenty eight zero complex rule అనేది ఎకరాకి ఒక బ్యాగ్ చొప్పున వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఒక నాలుగైదు రోజుల తర్వాత మోనోక్రోటోపాసు దాంతోపాటు ఎస్పేట్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. యాజిల్ విడిగో, దాని తర్వాత కామన్గా కాంప్లెక్స్ ఎరువు ఒక డోసు, ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మోనో ఎస్పేట్, ఈ మూడు అయిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ డోస్ వచ్చేసి మోనో అండ్ ఎస్పేట్ వేసాం కదా. సో సెకండ్ డోస్ వచ్చేసి మనం మాట్లాడుకుందాం వీడియోలో. మేజర్గా వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ డోస్కి మనం ఏదైతే అనుకున్నామో ఏదైతే పేనుబంక లాంటివి ఏమైనా ఉంటే క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు అంతగా ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. బట్ తెల్లదోమ అనేది తెల్లదోమ పచ్చదోమ అక్కడక్కడ ఎగురుతూ ఉంది. సో దాంతోపాటు ఫర్దర్గా ఇంకా గ్రోతింగ్ రావడానికి మేజర్గా వచ్చేసి ఇప్పుడు ఈ టైంలో కావాల్సింది అదే. ఎందుకంటే ఇంకో ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోద్ది కనుక ఖచ్చితంగా ఇంకో ఫిఫ్టీన్ డేస్లో చేను ఈ పాటికి రావాలి, ఈ హైట్కు రావాలి అని అంటే ఖచ్చితంగా దాని తగ్గట్టే మందు స్ప్రే చేయాలి. సో అందుకని చెప్పేసి సెకండ్ డోస్గా వచ్చేసి మనము ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ డోస్లో ఓన్లీ ఒకటే ఒకటి ఈ లైకా అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ లైకా వచ్చేసి మేజర్గా మనకి తెల్లదోమ పచ్చదోమ రెండు దోమలు వెళ్ళిపోతాయి. దాంతోపాటు ఏదైతే ఉందో మన పేనుబంక మేజర్గా ఈ ఏదైతే ఉందో పత్తి చేనులో ముడత రావడానికి లేదంటే ఆకు ఇలా ముడుచుకొని ఉండడానికి రీజన్ ఏంటి అని అంటే పేనుబంక మర్చిపోయానని చెప్పేసి కూడా అంటాము. సో మేజర్గా అదొకటి కంట్రోల్లో ఉండడానికి, దాంతోపాటు ఏదైనా నల్లి జాతులు సంబంధించిన ఏమైనా ఉంటే ఎర్ర నల్లి లాంటివి క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత ముడత అనేది విచ్చుకొని క్లియర్గా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. దాంతోపాటు మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. తెల్లదోమ పచ్చదోమ దాంతోపాటు ఏదైతే ఉందో పేనుబంక, ఆ తర్వాత నల్లి, ఆ తర్వాత ముడత గ్రోత్, ఆల్ ఇన్ వన్ అన్నిటికీ ఒకే మందు, ఒకటే సొల్యూషను, ఒకటే మందు. కామన్గా మనము ఒకదాని గ్రోతింగ్ లేదంటే ఒకదానికి పిండి నల్లికి అలా కామ్ రెండు మూడు రకాలుగా కలిపేసుకుంటూ ఉంటాము. సో మేజర్గా అయితే ఇప్పుడు ఈ ఆల్ ఇన్ వన్గా ఒకే ప్రోడక్ట్ లైకా ఇది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మనకి సెకండ్ స్ప్రే. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్కి లేదా ఒక ట్వెల్వ్ డేస్కి మళ్ళీ వేరే స్ప్రే అనేది నేను చెప్తాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అప్పుడు ఫ్యాంటాక్ ప్లస్ దాంతోపాటు మనము ఒకటి ఏదైతే ఉందో మన అగ్రిప్రో అని చెప్పేసి స్ప్రే చేద్దామని చెప్పేసి అంటా ఉన్నాను కదా. సో అది ఖచ్చితంగా స్ప్రే చేద్దాము. బట్ సెకండ్ డోస్ అయితే ఇది ఆల్రెడీ చాలామంది రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు.
వాళ్ళు రిజల్ట్ కూడా పంపిస్తూ ఉన్నారు. నేను గ్రూప్లలో కూడా షేర్ చేస్తూ ఉన్నాను, కావాలంటే మీరు కూడా దాన్ని గమనించవచ్చు. సో మ్యాక్సిమం రిజల్ట్ అయితే అల్టిమేట్. మనం ఏదైతే మిరప తోటలో సఫారీ స్ప్రే చేసామో దానికంటే అల్టిమేట్ ఉంటుంది ఆ విషయంలో మాత్రం నో డౌట్. మళ్ళీ నేను కంపల్సరీగా నెక్స్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్లో మళ్ళీ ఒకసారి రివ్యూ పెడతాను మీకు. ఇప్పుడు ఒకసారి మీరు గుర్తుంచుకోండి, ఇప్పుడు చైన్ ఎంత ఉంది, సో నెక్స్ట్ ఎనిమిది పది రోజుల్లో నేను వచ్చేసరికి ఈ చైన్ ఎలా ఉంటుంది అనేది ఆ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను నేను. సో దానికి మీరు వ్యత్యాసం చూడవచ్చు, ఇప్పుడు ఇది ఎలా ఉంది ప్లస్ నెక్స్ట్ డోస్ వరకు ఎంత చేంజెస్ వస్తున్నాయి, దాంతోపాటు ముడత ఉందా లేదా, తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అయిందా, దాంతోపాటు ఏమన్నా పేనుబంక లాంటివి ఉన్నాయా, ఇంకా క్లియర్ అయినాయా, అన్నీ క్లియర్ కట్గా మీకు చూపిస్తాను హండ్రెడ్ పర్సెంట్గా. సో సెకండ్ డోస్గా మాత్రం మనం ఇది స్ప్రే చేయబోతా ఉన్నాము లైకా. సో థర్డ్ డోస్ అనేది ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సంవత్సరానికి గాను చాలామంది మేజర్గా పత్తిలో పత్తిలో వచ్చే మేజర్ ఎఫెక్ట్స్ ఏంటి అని అంటే పింక్ ఓల్బామ్ అని చెప్పేసి అంటాం కదా. ఏదైతే పింక్ ఓల్బామ్ ఉందో ఆ పురుగు ఏదైతే మన పత్తి కాయలో ఉంటుందో ఆ పురుగు వచ్చేసి దాదాపు చాలా వరకు కాయను డ్యామేజ్ చేసి ఆ పత్తి అనేది బయటకు వెళ్లకుండా చేస్తూ ఉంటుంది. కానీ చాలామంది రైతు అది ఎలా వస్తుంది అంటే రైతులు ఏమనుకుంటారు అంటే సహజంగా అది కాయలోనే వస్తుంది తర్వాత అని చెప్పేసి అనుకుంటారు. బట్ అలా కాదు, కంపల్సరీగా ఏదైతే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంటుందో ఆ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు దానికి సంబంధించిన దోమ ఏదైతే ఉందో అది దానికి ఆ పూత దశలో ఉన్నటువంటి లోపట అది ఉంటుంది కదా, దాని మీద కుట్టడం వలన కామన్గా అది గుడ్డు పెట్టేస్తూ ఉంటుంది. ఆ గుడ్డు అది పొదిగేసి అది కాయగా మారుతున్నప్పుడు దాంట్లో అది పిల్లగా మారిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అది పత్తి రూపంలో బయటికి వెళ్లకుండా అది గుడ్డి పత్తిలాగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇలా రావడానికి గల రీజన్ ఏంటి అని అంటే ఫ్లవరింగ్ దశలో మనము కామన్గా వాటిని పట్టించుకోము. ఆ తర్వాత ఏ మందు కొట్టినా కూడా అది కంట్రోల్ కాదు. ఏమంటారంటే దానికి మందు లేదు కదా అని చెప్పేసి చెప్తా ఉంటారు. కానీ మేజర్గా వచ్చేసి ఫ్లవరింగ్ దశలో దానికి ఒక బెస్ట్ మందు ఉంది. నేను కంపల్సరీగా ఫ్లవరింగ్ దశలో వచ్చినప్పుడు చెప్తాను అది ఏ మందు ఏంటి అనేది. సో అది ఏంటంటే ఒక రెండు మూడు రకాల కాంబినేషన్ సంబంధించిన పురుగులకు సంబంధించింది ఉంటుంది. ఖచ్చితంగా అది స్ప్రే చేస్తే లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ దాంతోపాటు పింక్ ఓల్బామ్ కానీ కంపల్సరీగా అన్నీ క్లియర్ అయిపోతాయి. దానికి ఆ స్టేజ్లో స్ప్రే చేయాల్సిన మందు అది. ఆ టైం వచ్చినప్పుడు అయితే కంపల్సరీ చెప్తాను. బట్ ఈ డోస్లో వచ్చేసి మనము సెకండ్ డోస్గా లైకా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ లైకా డోస్ అనేది ఒక్కసారి స్ప్రే చేయండి. ఆ తర్వాత మీరు సెకండ్ థర్డ్ డోస్ ఏమైనా మీ ఇష్టం స్ప్రే చేస్తారా అంటే ఆ రిజల్ట్ను బట్టి కంపల్సరీ మీరే స్ప్రే చేస్తారు. సో ఎవరైతే ఉన్నారో రైతులు ఖచ్చితంగా నేనైతే ఒక్కసారి స్ప్రే చేయమని చెప్తున్నాను. ఆ తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత మీరే కింద కామెంట్లో రాస్తారు కంపల్సరీగా. సో మేజర్గా ఇది సెకండ్ డోసు. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చి కంపల్సరీగా నెక్స్ట్ డోసు గురించి మాట్లాడుకుందాము. Thank you.
Hi hello అండి. సో ఒకసారి మీరు గమనించవచ్చు, ప్రజెంట్ ఇప్పుడు పత్తి చేను ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఇది నలభై నలభై రెండు రోజుల పంట, ఒకసారి గమనించవచ్చు. ఇప్పుడు ఈ ఏదైతే ఉందో లాస్ట్ టైం మనము చెప్పాం కదా ఇందాక, మోనో అండ్ అస్పేట్ స్ప్రే చేసాము, ఆర్తిన్ పొడి దాంతోపాటు మోనోక్రోటోపాసు. అది స్ప్రే చేసి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పన్నెండు రోజులు అవుతూ ఉంది. సో నిన్న వర్షం కూడా వచ్చింది. ఈ వర్షానికి ఒకసారి కాంప్లెక్స్ ఎరువు వేసి దాంతోపాటు ఇప్పుడు ఒకటి ఏదైతే ఉందో మనం లాస్ట్ వీక్లో చెప్పుకున్నాం కదా అంతకుముందు వీడియోలో, లైకా అనేది స్ప్రే చేయబోతా ఉన్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి ఇప్పుడు తెల్లదోమ పచ్చదోమ ఒకటి కనిపిస్తుంది, పేనుబంక అంతగా లేదు. బట్ ఇప్పుడు ఏదైతే ఉందో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వీడియోలో లైకా వచ్చేసి మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, దాంతోపాటు ఏమైనా నల్లి కానీ త్రిప్స్ కానీ ఉండి ఉంటే క్లియర్ అయిపోతాయి. దాంతోపాటు ఏదైతే ఉందో గ్రోత్ వస్తుంది, ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది. ముడత ఏమైనా ఉంటే ముడత కూడా పోతుంది. ఒకసారి గమనించండి ఎలా ఉంది ఫీల్డ్ అనేది. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో మందు స్ప్రే చేసిన తర్వాత ఆ రిజల్ట్ కూడా మీకు నెక్స్ట్ ఇంకో వీడియోలో నేను చూపిస్తాను ఖచ్చితంగా ఎలా పనిచేసింది ఏంటి అనేది కంపల్సరీగా. సో దాంతోపాటు మీకు వీడియోలో చెప్పాను కదా, కంపల్సరీగా ఈ సంవత్సరము పింక్ ఓల్బామ్ అని చెప్పేసి అంటారు కదా, ఏదైతే ఉందో పూతల పురుగు, అంటే ఇప్పుడు కాయల పురుగు ఉంటుంది కదా, ఆ పురుగు గురించి ఖచ్చితంగా నేను ఈ సంవత్సరం ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాను. సో ఖచ్చితంగా మీరు గమనించవచ్చు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పూత దశలో ఉన్నప్పుడు దానికి మందు స్ప్రే చేసుకోవాలి. పూత దశలో ఉన్నప్పుడు స్ప్రే చేయకుండా కాయలో పురుగు ఏర్పడిన తర్వాత నేను స్ప్రే చేస్తా అప్పుడే పోవాలి అంటే పోదు. ఖచ్చితంగా రైతులు ముందు జాగ్రత్త చర్యలుగా ఫ్లవరింగ్ దశలో ఉన్నప్పుడే ఆ మందుని స్ప్రే చేసుకోవాలి. అది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే అది ఏదైతే ఉందో పూతలో అది గుడ్డు పెట్టే టైంకి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ గుడ్డు అనేది పగిలిపోయి అది కాయలో పిల్లగా మారడ మారకుండా ఉంటుంది. కానీ రైతులు ఏం చేస్తారంటే అది వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అనుకొని ఏం చేస్తారు, తర్వాత వచ్చిన తర్వాత అది స్ప్రే చేయాలా ఇది స్ప్రే చేయాలా చెప్పండి అని చెప్పేసి ఒకటే ఫోన్లు చేస్తూ ఉంటారు. కానీ ముందు జాగ్రత్త చెప్పినప్పుడు ఎవరు పాటించరు. ఈ సంవత్సరం అలా కాకుండా ఖచ్చితంగా ఒక మందు చెప్తాను, ఇప్పుడే చెప్పను, ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు చెప్తాను. అప్పుడు మీరు ఫ్లవరింగ్ దశలో ఉన్నప్పుడు అది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే గ్యారంటీగా నేను చెప్పగలను. సో చాలామంది రైతులు ఆల్రెడీ లైకా స్ప్రే చేస్తూ ఉన్నారు, ఒక్కొక్క రిజల్ట్ చాలా బాగుంది. సో నా రిజల్ట్ కూడా మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఓకేనా, thank you అండి. ఒకసారి చూడండి క్లియర్గా ఎలా ఉందో ఫీల్డ్.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఓ వారం కిందట లైకా అనే మందు స్ప్రే చేసినాను. ఇంకా ఇదిగో ఇది కరెక్ట్ దీన్ని స్ప్రే స్ప్రే చేసి కరెక్ట్ వారం అవుతుంది.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోతింగ్. దీని ప్రభావం వచ్చేసి పై ముడత, ఎర్ర ఎర్రదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక, అలాగే వచ్చేసి ఆకు చెట్టు వచ్చేసి బాగా నీట్గా వచ్చింది. కరెక్ట్ ఒక వారం అవుతుందన్న కొట్టేసి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనిచేసింది లైకా. దీనిలో కాంబినేషన్ వచ్చేసి మ్యాక్స్ కలిపి రెండు కాంబినేషన్ మీద కొట్టేసినాను. ఎక్సలెంట్ పనిచేసింది అన్న. మంచి పూత దశ మీద ఉంది. నేను వచ్చేసి మొత్తం రెండున్నర ఎకరాలు వేసినాను. ఇదిగో ఈ చివరి నుండి ఆ చివరి దాకా, ఆ చింతమాన్ దగ్గర దాకా ఎడో ఒకటి వచ్చేసి కాయలు కానీ దిగినాయి. ఎక్సలెంట్ పనిచేసింది అన్న. ఇది ఇస్త్రీ చేసినట్టు ఉంది నాకు చెట్టు. మంచి పూత దశ మీద, కాత పూత మీద ఉంది. ఇది వచ్చేసి రెండు నెలల రెండు రోజులు పైరైందన్న. మే ట్వెల్వ్ తారీఖు వేసినాం, పన్నెండో తారీఖు. ఓకేనా, thank you.
నా పేరు శ్రీనివాస్ సార్, బోడబండ విలేజ్, ఎమ్మిగనూరు మండలం, Kurnool district sir. Lyca sir షాంపూలకి ఒక ఎకరాకి తెచ్చుకున్నా సార్. ఫస్ట్ లైకా కొట్టుకునే ముందు పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ ఉంది సార్. ఈ లైకా కొట్టిన తర్వాత బాగా అయింది సార్ ఇది. మరి ఇంకొక ఎకరాకు కూడా కొట్టినా సార్, టూ డేస్ అయింది సార్. మరి ఇప్పుడు ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు వేసినాను సార్ పత్తి తోట నేను. ఇప్పుడు రెండు ఎకరాలు మరి ఎనిమిది ఎకరాలు కూడా ఇదే కొట్టుకుంటున్నా సార్. తెచ్చినాను సార్ ఆల్రెడీ. ఎవరన్నా రైతులు కొట్టు కొట్టుకోవాలన్న వాళ్ళు ఈ లైకా కొట్టుకోవచ్చు సార్. లైకా కొట్టడం వల్ల పత్తి చేనుకి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక మొత్తం క్లీన్ అవుతుంది. రైతులు వాడుకోవాల్సిన వాళ్ళు లైకా కంపల్సరీ వాడండి.
గ్రోత్
గ్రోతింగ్ వస్తుంది సార్, గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది.